ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ సమీకృత భవనంతో పాటు ప్రతి మండల కేంద్రంలో ప్రజావాణి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కానీ ఈ ప్రజావాణి కార్యక్రమానికి మండల స్థాయిలో వివిధ శాఖల అధికారులు సమయ పాటించడం లేదని డుమ్మా కొడుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి సోమవారం నిర్వహించే ప్రచవానికి మండలంలోని వివిధ శాఖల అధికారులు ప్రజావానికి హాజరై ప్రజా సమస్యలు విన్నవించుకునేందుకు వివిధ గ్రామాల నుంచి వచ్చే వారి నుంచి వినతులు తీసుకుని వాటిని అక్కడికక్కడే పరిష్కరించాల్సిన అధికారులు కాస్త సమయ పాలన పాటించకపోవడం కొంతమంది ఏకంగా డుమ్మానే కొట్టడం చర్చనీయాంశంగా మారింది ఎల్లారెడ్డి మండల కేంద్రంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి తహసీల్దార్ వ్యక్తిగత అనారోగ్య సమస్యలతో లీవ్ లో ఉండగా పదకొండు గంటల వరకు విద్య హెల్త్ శాఖ తప్ప మిగతా శాఖల వారు రాకపోవడంతో కొంతమంది అర్జీదారులు అధికారుల కోసం వేచి చూసి వెనుదిరిగారు పదిన్నరకు ప్రారంభం కావాల్సిన ప్రచావానికి అధికారులు పదకొండు తర్వాత రావడం సమయపాలన పాటించకుండా ప్రజావాణి పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని అర్జీదారులు ప్రజలు ఆరోపిస్తున్నారు సమయపాలన పాటించిన వివిధ శాఖల అధికారులపై చర్యలు తీసుకోవాలని వారు జిల్లా ను కోరుతున్నారు కాగా ప్రజా వచ్చిన కొంతమంది అధికారులు సైతం వారి చెరవణిలో వాట్సాప్ ఇతర సామాజిక మాధ్యమాలను వీక్షిస్తూ కాలక్షేపం చేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి